హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6 అండి. చూడండి, 6 అయినా కానీ ఎంత వెదర్ అనేది ఎంత కూల్గా ఉందో, ఎంత డార్క్గా ఉందో చూడండి. లైట్ డార్క్ అయితే ఉంది. ఇది మా ఇంటి మీద నుంచి దేవుడు పైన గోపురం అయితే కనిపిస్తూ ఉంటాడండి. ఇంకా ఇదైతే 6 అయింది. ఇంక నేను కిందకి దిగేసి ఇంకా ఇంటి ముందైతే ఊడ్చేసి నీళ్లు జల్లి, ఇంక ఇవాళ పిల్లలు స్కూల్కి వెళ్ళము అన్నారు. ఇంకా స్కూల్లో ఏం జరగవు, క్రిస్మస్ ముందు రోజు ఏం జరగవు, క్లాసెస్ ఏం జరగట్లేదని వెళ్ళనంటే ఇంక సరేలే అని వదిలేశానండి. ఎందుకంటే మా పిల్లలు చిన్న పిల్లలు, ఇంకా పొద్దున్నే లెగిసి చలికి రెడీ అవ్వాలంటే బాధపడుతున్నారు. రేపెటు సెలవే కదా, ఇంకా క్లాసులు కూడా ఏం జరగవని ఇంకా వదిలేశానండి. ఇప్పుడైతే అటు నుంచి బైక్ పెట్టిన కాడ నుంచి, అంటే గ్రీన్ కలరు ఎడ్జ్ వరకు మాదేనమాట ప్లేసు. ఇంకా ఆ ప్లేస్ వరకు అయితే నీళ్ళైతే చల్లేసుకోవాలి. చల్లుకుంటున్నానండి. చల్లుకొని తడిగుడ్డ పొడిగుడ్డ పెట్టేసి ముందు రోడ్డు మొత్తాన్ని అయితే తుడిచేస్తున్నాను. ఎందుకంటే ముగ్గేసేటప్పటికి ఆరదండి, లైట్ అవుతుంది మళ్ళీ, అందుకని ముందే తుడిచేసుకుంటున్నాను. అదివరకైతే హ్యాపీగా మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళైతే పేడ కలాపి అయితే చల్లేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మట్టి నేలలు కాదు కదండి, రోడ్డు కాబట్టి కలాపులు అయితే చల్లట్లేదు ఎవరు. ఇంకా అందుకని నేను చల్లట్లేదన్నమాట. ఇంక ఇలాగైతే మెట్టు మీద మాకు యాక్చువల్లీ 3 మెట్లు అయితే ఉండేయండి. రోడ్డు వేసేసరికి ఇంకా 3 మెట్లు, 2 మెట్లేమో రోడ్డు కిందకి వెళ్ళిపోయినాయి. ఇదొక్క మెట్టు అయితే మిగిలింది. ఇప్పుడు రోడ్డు మీదకున్నట్టు అనిపించింది ఇల్లు అయితే. అందుకని మాకైతే కుక్కలు, ఆవులు ఇవన్నీ ఒక్క నిమిషం లేట్ అయినా తలుపు తీసి ఉంచితే మాత్రం ఇంక లోపలికైతే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడైతే నేను 17 చుక్కలు మధ్య 7 వచ్చే ముగ్గు అయితే పెడుతున్నాను. మధ్య చుక్క అయితే పెడుతున్నానండి. ఇంకా మధ్య చుక్క అంటే 2 చుక్కల మధ్య చుక్క అయితే పెడుతున్నాను. ఇంకా నాకు వీలున్నన్ని రోజులు మీకు వీడియో షేర్ చేస్తూ ఉంటానండి, ముగ్గు పెట్టే వీడియో. ముగ్గు అయితే వేస్తున్నానండి. ఉమ్మెత్త పువ్వులు ఉంటాయి కదండి, ఉమ్మెత్త పువ్వులాగా వస్తుంది ముగ్గు అయితే. ఇంక బాగుండిద్దండి. నాకైతే ఈ ముగ్గు చాలా ఇష్టం. ఎందుకంటే ఇంటి ముందు వేసిన బాగుండిద్ది, కళగా ఉండిద్ది అనమాట ఇంటి ముందు ఈ ముగ్గు వేస్తే. ఈజీ కూడా అండి, చాలా ఈజీ. మళ్ళీ తక్కువ చుక్కలు, 17 చుక్కలు మధ్య 7 వచ్చే వరకేనండి. బాగుంటుంది ముగ్గు అయితే, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పండగ ధనుర్మాసం నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా ఇది ఇప్పుడు ఎవరు వేయట్లేదులేండి. ఇంకా ఎవరికి వాళ్ళకి బిజీగా ఉండటము, ఇంకా ఏదో ఒకటి పిల్లల్ని పొద్దున్నే స్కూల్‌కి పంపించటం. అదివరకంటే మమ్మల్ని 9, 10ంటికైతే స్కూల్స్ ఉంటాయి కాబట్టి మా అమ్మ వాళ్ళు ఉదయమే లేచి గబగబా పేడ నీళ్ళు జల్లేసి దబదబా ముగ్గులైతే పెడుతున్నారు. కానీ ఇప్పుడు పిల్లలకి 8:00కల్లా బాక్స్ కట్టాలి కదా! అందుకనే లేట్ అవుతుంది. అందువల్లనే కొంతమంది అసలు వేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వేయలేకపోతున్నారు. టైం ఉండట్లేదు. ఇంక నైట్ అయితే వేద్దాము అనుకుంటారు కానీ ఏ ఒక్క వెహికల్స్ వచ్చి ఆ ముగ్గంతా పాడైపోద్ది. పొద్దునేసిన ముగ్గుకి, నైట్ వేసిన ముగ్గుకి చాలా తేడా ఉండిద్దండి. పొద్దునేసిన ముగ్గు చాలా కళకళలాడుతూ ఉండిద్ది. నైటేసి పొద్దున్నే లేచేసరికి మళ్ళీ విలవిలలాడుతూ ఉండిద్ది ఆ ముగ్గనేది. అటువైపు ఇందాక చుక్కలు పోయినాయి కదండీ! అదొచ్చేసి నీళ్ళు పోస్తూ పొద్దున్నే నీళ్లు పోసే వాళ్ళు వస్తారు కదా! క్యాన్లు. అది వెళ్ళేసరికి గానుల కింద ఆ చుక్కలైతే పోయినాయండి. ఇంకా చుక్కలైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా లోపలైతే పద్మం అయితే వచ్చిందండి. చూడండి, ఉమ్మెత్త పూలు ఈ ఆరు వైపులా వేసేసరికి ముగ్గు ఎంత కళగా ఉందో నాకు చాలా నచ్చిందండి. ఇంకా దీనికి కూడా ఇంకా డబల్ పద్మం అయితే వేస్తున్నానండి. ఈ ముగ్గేసేసరికి నాకు 7 అయ్యిందనమాట. 7 అయింది. అదే స్కూల్స్ ఉంటే 7 కల్లా మా వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసి, అక్కడ పెట్టేసి వాళ్ళని రెడీ చేయటం అయన్నీ ఉంటాయి. కాబట్టి నేను వేయలేకపోయేదాన్ని. ఇంక ఇవాళ స్కూల్‌కైతే వెళ్ళట్లేదు కాబట్టి ఇంక ఇవాళ అయితే వేస్తున్నానండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక ఇలాగ సింపుల్‌గా నాకు వచ్చినట్టుగా నేనైతే డిజైన్ అయితే అవుట్ సైడ్స్ అయితే డిజైన్స్ అయితే ఇట్లా వేస్తున్నానండి. నా ముగ్గు ఎలా ఉందో మీరు ఒకసారి చెప్పండి. కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాయి. ఏ టైంలో పెడితే వీడియో పోయిద్దో కూడా అర్థం కావట్లేదండి. ఈరోజు ఒక టైంలో పెట్టినప్పుడు వీడియో పర్లేదు బాగానే వ్యూస్ వచ్చినాయి అంటే ఆ టైంలో పెడితే తర్వాత వీడియో నెక్స్ట్ డే ఆ వీడియో అది రావట్లేదండి. వ్యూసే రావట్లేదు. చూడండి, ఇంకా మొత్తం ముగ్గు అయితే మూడు వైపులా వేసేసుకున్నాం కదా! ఇంకా నేనైతే పసుపు కుంకుమ అయితే వేస్తున్నానండి. ఈ పసుపు కుంకుమ వేయటం వల్ల యాంటీబయాటిక్ కదండి పసుపు. క్రిమి ఇప్పుడు ఈ ముగ్గేమో చీమలకి ఆహారం అవుతుందండి. ఈ పసుపు వచ్చేసి మనము ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాం కదా! ఆ యాంటీబయాటిక్ అనే అది మన క్రిములు అనేది దాన్ని యాంటీబయాటిక్ ఛేదిస్తుంది అనమాట. ఇలాగా అన్ని నాలుగు వైపులా ముగ్గుకైతే ఇట్లా వేయటం వల్ల ఈ ముగ్గు కూడా కళగా ఉండిద్దండి. ఇంటి ముందు పసుపు కుంకుమ లక్ష్మీదేవి చిహ్నంగా భావిస్తారు. ముగ్గు కూడా లక్ష్మీదేవి చిహ్నంగానే భావిస్తారండి. ఇంకా అది వేసి వచ్చిన తర్వాత ఇంట్లో పని చేసేసుకొని ఇడ్లీ పిండి పునుగులు అయితే వేస్తున్నానండి. ముందు రోజు ఇడ్లీ పిండి వేయంగా మిగిలిన పిండి ఉంది, అందుకనే కొద్దిగా పిండి ఉందండి. దానికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, దానికి తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఇంకా జీలకర్ర, జీలకర్ర వేసుకోండి. మీ దగ్గర కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే లేదండి. ఇంకా సోడా ఉప్పు అయితే, వంట సోడా ఉంది కదా, అది కొద్దిగా అయితే వేస్తున్నాను. ఇది వేయటం వల్ల లేయర్ క్రిస్పీగా ఉండిద్దండి. ఇప్పుడు దీంట్లోకి పొంగిద్ది అనమాట, మెత్తగా కూడా ఉండిద్ది సోడా ఉప్పు వేయటం వల్ల. బియ్య పిండి, మైదా పిండి అయితే తగినంత అయితే వేసుకుంటున్నాను. పిండికి తగినంత అయితే వేసుకుంటున్నానండి. ఉజ్జాయింపుగా వేసుకొని శుభ్రంగా బాగా కలుపుకోవాలండి. దీంట్లో కరివేపాకు ఉంటే వేసుకోండి, బాగుండిద్ది. ఇంక నేను ఈ కారం కూడా ఏమి వేయట్లేదు. పచ్చిమిర్చినే 4 తరిగైతే వేసాను కదా, ఇది శుభ్రంగా కలిపేసుకుంటున్నానండి. ఫస్ట్ 2 ట్రిప్పులు అయితే వేసేసి అందరికైతే ఇచ్చేసానండి. ఒక ట్రిప్, ఇంకొక ట్రిప్ పక్కనే ఉంది కదా, ఆ నూనె అయితే వడ్డగలుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా ప్లేట్లలో అయిపోయిన తర్వాత పెడతానమాట. 4 చపాతీలు అయితే మీకు చూపించలేదులేండి. ఇంకా ఈ ఇడ్లీ పిండి అయితే సరిపోదని చపాతీ కూడా చేశాను. ఇంకా దీంట్లోకి ఎల్లిపాయ కారం వేసుకొని తిన్నామండి. ఇంకా అందుకని మీకు చూపించలేదు. చట్నీ అయితే చేయలేదన్నమాట. అందరూ ఎల్లిపాయ కారం వేసుకొని తింటాము. ఈ చలికి కొద్దిగా ఎల్లిపాయ కారం తినటం వల్ల నస కూడా తగ్గిద్దనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి పప్పు అయితే చేశానండి. ఇంకా కారపొడి కానీ చట్నీ కానీ ఏమీ లేదు, పచ్చళ్ళు కానీ ఏమీ లేవండి. అందుకనే కారపొడికి కొద్దిగా పచ్చిపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. పచ్చిపప్పు అయిపోయిన తర్వాత ఈ సిమ్లో పెట్టేసుకొని మినపగుళ్ళు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మనము ఫ్రై చేసుకోవాలండి. ఇవి అయిపోయిన తర్వాత ధనియాలు కూడా లైట్ ఫ్రై చేయాలండి. లైట్గా గోల్డ్ కలర్ వచ్చేట్టు ధనియాలు వాసన అయితే వస్తుందండి. బాగా మంచి వాసన వచ్చినప్పుడు ధనియాలు కూడా తీసేసేయాలి. మీకు తగిన నేను కొద్దిగా ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ప్రతిదానికి వేసుకొని ఇలా అయితే ఫ్రై చేశాను. కరివేపాకు ఇంకొద్దిగా ఎక్కువ ఉన్నా కానీ వేసుకోండి, నా దగ్గర అయితే లేదు, ఇంకా అందుకనే ఆ ఒక్కరు ఉంది మాత్రమే వేసానండి. అందుకనే ఎండుమిర్చి కూడా కొద్దిగా వేసాను, ఎక్కువేం వేయలేదు. ఎందుకంటే ఇవన్నీ ఒక 10 రోజులకి సరిపడా అంత అయితే వేసానండి. చూడండి, అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ పప్పులన్నీ వేసి ఒక 2 ట్రిప్పులు కచ్చా పచ్చాగా అయితే మెదుపుకోవాలండి. ఎందుకంటే మొత్తం వేసి మళ్ళీ ఇంకొకసారి పౌడర్ చేసినప్పుడు మెత్తగా అయిపోద్ది. ఆ పప్పులు అనేది ఒక్కొక్కరు తగులుతూ ఉంటే బాగుండిద్దండి తినేటప్పుడు, మెత్తగా అయితే బాగోదన్నమాట. ఇంకొకసారి వేస్తాను కాబట్టి సరిపోయిద్ది. ఇంకా దాన్నిటికి అంతగా మిరపకాయలు 2 ట్రిప్పులు వేసుకొని రెండో ట్రిప్ అయితే ఆ మిరపకాయ దాంట్లోనే ఉప్పు, చింతపండు, జీలకర్ర, వేయించిన కరివేపాకు అయితే వేసుకొని ఫైన్ పౌడర్ చేసేసుకొని ముందుగా వేసింది ఇది మొత్తం కలుపుకున్నాను. మొత్తం ఒక బాండీలో అయితే వేయించుకున్న బాండీలో అయితే వేసుకొని శుభ్రంగా ఉప్పు, ఉప్పు, చింతపండు, ఆ పౌడరు మొత్తము పచ్చిమిర్చికి కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఎండుమిర్చి పౌడర్ కదండి ఇది, అన్నిటికి కలిపేటట్టు కలిపేసుకుంటున్నాను. దీన్ని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉండిద్దండి. ఇడ్లీకి కానీ, అట్టుకు కానీ, ఉప్మాలు చేసినప్పుడు కానీ ఈ కారం అయితే వేసుకోండి, సూపర్గా ఉండిద్ది. ఇది ఒక 10 డేస్కి అయితే మాకు సరిపోయిద్దండి. 10 డేస్కి ఒకసారి అయితే చేస్తాను ఫ్రెష్గా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.